హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీస్లో ఈరోజు నేను చేసేది స్వీట్ కార్న్ క్యారెట్ రైస్ అండి. స్వీట్ కార్న్ క్యారెట్ కాంబినేషన్లో రైస్. ఇది చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా కమ్మని టేస్ట్, కమ్మని ఫ్లేవర్ తోటి ఈ రైస్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు దీనికోసం నేను 2 స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని గింజలు ఒలిచి పక్కన పెట్టేద్దాం.
ఓకే అండి, మనకు వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. చూడండి, బేబీ కార్న్, అదే సారీ స్వీట్ కార్న్, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి అంతవరకు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇంక ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో అయితే ఆయిల్ వేసుకుందామండి. ఓకే అండి, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. మనం కట్ చేసిన ఉల్లిపాయల్లో కొన్ని వేసుకొని కొన్ని మళ్ళీ పచ్చివి, తర్వాత క్యారెట్, కొంచెం కొత్తిమీర, స్వీట్ కార్న్ కూడా వేసేసుకుంటున్నాం. సింపుల్గా టేస్టీగా. ఇందులో నేను అసలు ఎటువంటి మసాలాలు అయితే యూజ్ చేయనండి. నార్మల్గా నిమ్మరసంతో సర్వ్ చేసేసుకోవడమే. ఉప్పు, కారం, పులుపు అంతే. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుందాం. ఇవి పచ్చిమిర్చి రెండు వేసుకున్నాం కదా, కొంచెం మగ్గాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ఓకే అండి, మనకు ఈ వెజిటబుల్స్ అయితే మొత్తం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం అయితే వేస్తున్నాను నేను. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టేనండి. ఈ కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు వేపుకొని ఇందులో రైస్ వేసి కలిపేసుకోవడమే. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా. ఇందులో మసాలాలు అటువంటివి ఏమి వేయకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఇది నార్మల్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే ఉండదండి. దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనకు మధ్య మధ్యలో తినేటప్పుడు మొక్కజొన్న గింజలు, క్యారెట్ ముక్కలు అవి పంటికి తగులుతూ ఉంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో రైస్ అయితే వేసేసుకుందాం. చక్కగా పొడి పొడిగా వండుకున్న రైస్. ఈ కారం ఉప్పు అనేది రైస్కి కరెక్ట్గా పడితే చాలండి, ఇంకా అయిపోయినట్టే. ఇది మనం ఇట్లా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మాత్రం హైలోనే ఉంచాలి. హైలో ఉంచితేనే మనకు త్వరగా రైస్కి అవన్నీ బాగా పడతాయి, సిమ్లో ఉంచిన దానికన్నా. ఓకే అండి, నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా.
ఇంకా దీన్ని మనం దింపేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొంచెం చల్లారింది. ఇప్పుడు దీన్ని మనం నిమ్మరసం అయితే పిండేసుకుందామండి. దీంట్లో నేను ఒక్క చెక్క అయితే పిండుతున్నా. నిమ్మరసం పిండిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుదాం. దీనిలో మనం మసాలాలు ఏమీ వేయలేదు కదా ఫ్రెండ్స్, అసలు ఇది మొత్తం స్మెల్ అంతా ఈ స్వీట్ కార్న్ ఫ్లేవరే వస్తుందండి. మనకు స్వీట్ కార్న్ మనం ఉడకబెట్టుకున్నప్పుడు మనకు కమ్మటి స్మెల్ ఎలా వస్తుందో అట్లానే వస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన స్వీట్ కార్న్ క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని పైనుంచి కొంచెం కొత్తిమీర ఉల్లికాడలతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. లైట్గా ఉల్లికాడలు కూడా వేసుకుందాము. నేను చూసారు కదా నేను ఈ వీడియో ఎలా చేశానో ఏంటి అనేది అయితే మాత్రం నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. ఇది మాత్రం ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా అయితే తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.